ప్రస్తుతం మనతో హైకోర్టు సీనియర్ అడ్వకేట్ పువ్వాడ వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. ఏదైతే ఏపీ గవర్నమెంట్ తీసుకొచ్చిన ap land titling act 2023 వల్ల అసలు రైతులకు కానీ ప్రజలకు కానీ ఎంత మేర ఉపయోగకరంగా ఉంది, దీనివల్ల ఎంత మేర నష్టం కలిగే అవకాశం ఉంది, ఒక సీనియర్ అడ్వకేట్గా ఈ యాక్ట్పై మీ అభిప్రాయం ఏంటి సార్?
సార్, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నమస్కారాలు తెలియజేస్తూ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు నవంబర్ 14వ తారీఖున 2023వ సంవత్సరంలో ఒక నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అది ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023. ఆ యాక్ట్ ప్రకారంగా అక్టోబర్ 31 నుంచి 2023 నుంచి కూడా ఇది అమల్లోకి వస్తుందని చెప్పి ఆ యాక్ట్లో పొందుపరచడం జరుగుతుంది. చట్ట ప్రకారంగా అక్టోబర్ 31, 2023 నుంచి ఆంధ్రప్రదేశ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తుందని చెప్పడం జరిగింది. ఈ యాక్ట్ ఎప్పుడైతే అమల్లోకి వస్తుందని చెప్పి తెలిసిందో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ బార్ అసోసియేషన్ మొత్తం కూడా ఏకతాటి మీద ముక్త కంఠంతో ఇంచుమించుగా 50 రోజులు పైగా కోర్టులను బహిష్కరించడం జరిగింది. ఒక్కసారి ఈ యాక్ట్ను చూసినట్లయితే ప్రజలు భయాందోళనకి గురవుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆస్తి అనేది తరతరాలుగా పూర్వార్జితం కావచ్చు, పిత్రార్జితం కావచ్చు, లేదా స్వయంగా సంపాదించినటువంటి ఆస్తి కావచ్చు. ఆస్తి అంటే ఒక ప్రేమతో ఉన్నటువంటిది. తరతరాలుగా నా తదనంతరం కూడా నా ఆస్తి పిల్లలకు సంక్రమింపజేయాలి అనే సెంటిమెంట్ మీద ఉన్నటువంటి ఈ ఆస్తి మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుని వచ్చినటువంటి ఈ యాక్ట్ మీద పెద్ద ఎత్తున ఉద్యమం జరిగిన మాట వాస్తవం. ఇంచుమించుగా 50 రోజుల పైగా. ఒక్కసారి యాక్ట్ చూసినట్లయితే యాక్ట్ చాలా లోపభూయిష్టంగా ఉందని, ఈ యాక్ట్ ఇండిపెండెంట్ జ్యుడిషియరీ వ్యవస్థ మీద ఒక దాడే కాదు, భారతదేశ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి న్యాయస్థానాల హక్కుల మీద న్యాయస్థానాలు ఉన్నటువంటి పవర్ తీసేయడం తప్ప మరొక్కటి లేదు. మన భారత రాజ్యాంగంలో 3 ఆర్గాన్స్ అనేవి ఇండిపెండెంట్గా పనిచేస్తూ ఉన్నాయి. లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ వ్యవస్థ. పార్లమెంట్లో లేదా అసెంబ్లీలో చట్టాలు చేస్తుంటే దానికి ఎగ్జిక్యూటివ్ బాడీ ఉంటే దాని మీద ఏదైనా వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఇండిపెండెంట్ జ్యుడిషియరీ అనేది తీర్పులు అనేవి వెలువరిస్తూ ఉన్నది. అలాంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి జ్యుడిషియరీ వ్యవస్థకి విచారణ పరిధి లేకపోవటం అంటే చాలా దుర్మార్గం. అత్యంత విలువైనటువంటి భారతదేశంలో సుసంపన్నమైనటువంటి భూముల మీద ఆంధ్రప్రదేశ్లో ఒక అధికారాన్ని అడ్డపెట్టుకోవడం ద్వారా పేద ప్రజల యొక్క భవిష్యత్తులో ఆస్తులు కొల్లగొట్టే అవకాశం ఈ చట్టం ద్వారా ఉంటుంది. ఒక్కసారి ఈ చట్టాన్ని చూసినట్లయితే అప్పటిదాకా వివాదం లేని ఆస్తులు కూడా భవిష్యత్తులో వివాదం లేకొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దాంట్లో ఏదైనా ఒక ప్రాపర్టీ కొన్న తర్వాత ఏపీ టైటిలింగ్ యాక్ట్ అధికారికి పుస్తకాలలో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. నమోదు చేసుకోకపోయినట్లయితే వాళ్ళకి 6 నెలలు జైలుతో పాటుగా 50,000 జరిమానా కూడా విధించే అవకాశం ఉంది. అలా పుస్తకాలలో రికార్డు కాకపోయినా, ఎందుకంటే 7.5% కట్టి రిజిస్ట్రేషన్ కాబట్టి, రిజిస్ట్రేషన్ పబ్లిక్ డాక్యుమెంట్ కాబట్టి రిజిస్టర్ ఆఫీస్లో డీటెయిల్స్ అన్నీ ఉండగా మళ్ళీ ఏపీ టైటిలింగ్ యాక్ట్ కింద ఎందుకు చేయించుకోవాల్సిన ఆవశ్యకత ఉందో చెప్పవలసిన బాధ్యత ఉంది. దాని మీద ఏ అభ్యంతరాలు వచ్చినా లేదా సోమోటో కనుక వాళ్ళకి అనుమానం వచ్చినా కూడా దాని మీద వివాదమైనటువంటి ఆస్తిగా పరిగణించి అప్పటిదాకా వివాదము కానటువంటి ఆస్తిని వివాద పుస్తకంలో పెట్టుకోవటం ద్వారా అత్యవసరమైతే తను అమ్ముకునే హక్కును కోల్పోతున్నాడు. తన పిల్లల సంతానానికి కానీ, తన పిల్లల సంతాన వివాహానికి కానీ, తన పిల్లలు విదేశానికి వెళ్ళవలసిన ఆవశ్యకత ఉన్నట్లయితే ఆ ఆస్తిని తనఖా పెట్టుకోవటానికో లేదా అమ్ముకునే ప్రయత్నం చేస్తుంటే ఈ చట్టం ద్వారా ఒప్పుకునే అవకాశం లేదు. 2 సంవత్సరాల పాటు ఈ ల్యాండ్ అధికారి ద్వారా ఎన్ఓసి తీసుకొని రావాల్సి వస్తుంది, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్. అంటే ప్రజల యొక్క ఇబ్బందులని గురి చేస్తూ అక్కడ అవినీతి జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ చట్టంలో నియామకం అనేది ఏ విధమైనటువంటి క్వాలిఫికేషన్ లేనటువంటి వ్యక్తుల చేతుల్లో, కనీసం న్యాయవాది కానటువంటి వ్యక్తుల చేతుల్లో కూడా ఏపీ టైటిలింగ్ యాక్ట్ అనేది ఆ పార్టీకి సంబంధించిన అధికారులకు సంబంధించిన కనుసైగల్లో ఉండే అవకాశం ఉందని ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఇక్కడ వచ్చేసే వరకు జడ్జి గారికి సివిల్ కోర్టులలో ఏ విధమైనటువంటి జడ్జి గారికి ఉన్నటువంటి హోదా అయితే ఉంటుంది, కానీ ఇక్కడ వచ్చేసే వరకు ఏపీ టైటిలింగ్ యాక్ట్లో వచ్చేసే వరకు అనుసరించడానికి సిపిసి ఫాలో కారట. భారతదేశంలో ఉన్నటువంటి యావత్ సివిల్ కోర్టులు సివిల్ ప్రొసీజర్ కోర్టును ఫాలో అవుతుంటే ఎందుకు ఈ చట్టంలో సిపిసి ఫాలో కాదు? ఎందుకు దీనికి సంబంధించిన వ్యక్తులు లాచే నిష్ణాతులైనటువంటి వ్యక్తులను జడ్జీలుగా నియామకం కావించటలేదు? అంతేకాదు, దీంట్లో ఇప్పటిదాకా ఒక ఆస్తికి సంబంధించిన రికార్డులో తారుమారు చేసినట్లయితే ఫోర్జరీ కింద కూడా ప్రాసిక్యూట్ చేసే అవకాశం ఉంది. దీంట్లో ఈ చట్ట ప్రకారంగా సంబంధిత అధికారులు కనుక రికార్డులు తారుమారు చేసినా కూడా ఆయన మంచి ఉద్దేశం మీదుగానే రికార్డుల్లో మార్పు చేసినట్టుగా భావించి క్రిమినల్ ప్రాసిక్యూషన్ నుంచి వెసులుబాటు కల్పిస్తున్నారు. ఎంత దుర్మార్గమైన చట్టమో చూడండి. అంటే వాళ్ళు సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ లేకుండా చేస్తున్నారు. కొన్నటువంటి ఆస్తిని అమ్ముకునే వెసులుబాటు లేకుండా చేస్తున్నారు. దీనికి తోడుగా ఈ వారంలోనే రిజిస్ట్రేషన్ విధానంలో కూడా మార్పు తీసుకుని వచ్చినట్లుగా, జీవో తీసుకుని వచ్చినట్లుగా తెలియవచ్చింది. దాని ప్రకారం రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ లేకుండా ఆన్లైన్ విధానంలో గ్రామ సచివాలయాల్లో ఏ విధమైనటువంటి అనుభవం లేని వ్యక్తులకి రిజిస్ట్రేషన్ అక్కడ ఇస్తూ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వమని చెప్పి అక్కడ ఏదో చిన్న సర్టిఫికేట్ ఇస్తామంటున్నారు. కొన్ని కోట్ల రూపాయల ఖర్చులు పెట్టి తను ఒక స్థిరాస్తిని కొంటుంటే ఒరిజినల్ డాక్యుమెంట్ లేకుండా ఏ విధంగా ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో పెట్టుకుంటుంది? ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు భయభ్రాంతులు గురవుతున్నారు. ఈ విధంగా రిజిస్ట్రేషన్ శాఖ నుంచి రిజిస్ట్రేషన్ తప్పించడం, గ్రామ సచివాలయాల్లో పెట్టడం, ఒరిజినల్ డాక్యుమెంట్ ఇవ్వమని చెప్పడం, ఆంధ్రప్రదేశ్ అదే సమయంలో ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా విచారణ పరిధి తీసివేయటం జరుగుతుంది. ఒక్కసారి చెప్తున్నాను నేను, ఈ విధంగా చట్టాలు తీసుకున్నట్లయితే భవిష్యత్తులో క్రిమినల్ కేసుల్లో కూడా ఈ విధమైన చట్టాలు తీసుకుని వచ్చినట్లయితే రేపు కేసుల్లో కావచ్చు, మర్డర్ కేసుల్లో కావచ్చు, తీవ్ర ఆర్థిక నేరాలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా కోర్టు పరిధి నుంచి తప్పించి భవిష్యత్తులో చట్టాలు రావని మనం భావించడానికి అవకాశం ఉందా? మోర్ దాన్ 40% మంది ఈరోజు పార్లమెంటులో తీవ్ర నేరారోపణలు, తీవ్ర ఆర్థిక నేరారోపణలు, తీవ్ర క్రిమినల్ కేసులో ముద్దాయిలుగా ఉన్నటువంటి ఈ వ్యక్తులు ఇలాంటి చట్టాలు తీసుకున్నట్లయితే భవిష్యత్తులో క్రిమినల్ కేసుల్లో కూడా ఈ ముద్దాయిలను తప్పించే ఉద్దేశం మీద తీవ్ర ఆర్థిక నేరాలు ఉన్న వ్యక్తుల మీద కోర్టు జ్యూరిస్డిక్షన్ లేకుండా భవిష్యత్తులో ఇలాంటి కేసులు, ఇలాంటి చట్టాలు రావని భావించడానికి వీల్లేదు. కనుక ఇది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి జ్యుడిషియరీ వ్యవస్థ మీద ఒక దుర్మార్గమైనటువంటి దాడి, వాళ్ళ హక్కులను కాలరాయటమే. ఈ చట్టం అనేది లిమిటేషన్ యాక్ట్ కావచ్చు, సుప్రీంకోర్టు గత తీర్పులు కావచ్చు, భారతదేశంలో అనేక హైకోర్టు సర్వోన్నత న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పుకు ఇది విరుద్ధం. ఇప్పటిదాకా ఉన్నట్లయితే రెవెన్యూ రికార్డులో పేరు నమోదు కాబడినంత మాత్రాన లేదా పట్టాదారులు పుస్తకాలు ఇచ్చినంత మాత్రాన వారు భూ యాజమాన్య హక్కులను కలిగి ఉండరు. దానికి సంబంధించిన కొరాబరేటివ్గా ఆ డాక్యుమెంట్ ఎవరి పేరు మీద ఉంది, ఏ విధంగా వచ్చిందని చెప్పి సివిల్ కోర్టు మాత్రమే ఒక టైటిల్ మీద నిర్ధారణ చేయగలదు. మిగతా ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా లేదని సుస్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పులతో పాటు అనేక అనేక హైకోర్టు తీర్పులను కూడా వెలువరించడం జరిగింది. ఆ తీర్పులకు ఇది విరుద్ధంగా ఉంది. ఇది ఏ విధంగానూ చెల్లుబాటు కానటువంటి దాన్ని తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్లో భయభ్రాంతులకు గురి చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి భూములను భవిష్యత్తులో పార్టీలకు సంబంధించిన వ్యక్తులను కొల్లగొట్టే అవకాశం ఉంటుందని, అదే తరుణంలో ఒరిజినల్ డాక్యుమెంట్ కూడా మేము ఇవ్వమని చెప్పి అపహేళన చేస్తామని చెప్పి జిరాక్స్ మాత్రమే ఇస్తామని చెప్పడంలో ఆంధ్రప్రదేశ్లో భూ యాజమాన్యాలతో పాటుగా ప్రతి ప్రజలు కూడా ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఎందుకు చేస్తుందో తెలీదు. అసెంబ్లీలో డిబేట్ జరగదు, న్యాయస్థానంలో ఉన్నటువంటి న్యాయవాదుల సలహాలు తీసుకోరు, జిల్లా ఫెడరేషన్ అధ్యక్షుల సలహాలు తీసుకోరు, బార్ కౌన్సిల్ సలహాలు తీసుకోరు, లేదా న్యాయవాదుల సలహాలు తీసుకోరు. ఏ బార్ అసోసియేషన్ సంప్రదించకుండా అసెంబ్లీలో గౌరవప్రదమైనటువంటి ప్రజల తరపున డిబేట్ చేయకుండా చీకటిగా వస్తున్నటువంటి ఈ విధమైనటువంటి చట్టాలను ప్రజలు తిరస్కరిస్తారు. ప్రభుత్వాన్ని కుర్చీ నుంచి తీసివేయటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది గత సుప్రీంకోర్టు తీర్పులకి, అనేక హైకోర్టు తీర్పులకి, అనేక సెంట్రల్ యాక్టులకి విరుద్ధంగా ఉంది కనుక ఇది తక్షణంగా కోర్టు అనేది దీన్ని సస్పెండ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ చట్టం తీసుకుని వచ్చినా కూడా కోర్టుల చేత అక్షంతలే పడుతున్నాయి. ఒక్కసారి చూడండి, 3 రాజధానుల బిల్లు చట్ట వ్యతిరేకమైనటువంటిది, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్ట వ్యతిరేకమైనటువంటిది, దిశ యాక్ట్ చట్ట వ్యతిరేకమైనది. ఒక్కసారి చూసినట్లయితే 2024 సంవత్సరానికి కానీ 11,881 కోర్టు ధిక్కరణ కేసుగా ఆంధ్రప్రదేశ్ ఉందంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి న్యాయశాస్త్రాల పట్ల మీద కానీ, తీర్పుల పట్ల కానీ, రాజ్యాంగం పట్ల మీద కానీ గౌరవం ఉన్న వ్యక్తిగా ప్రజలు భావించట్లేదు కనుక ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈ చట్టాన్ని విరమింపజేయవలసిందిగా ప్రజల తరపున ఒక న్యాయవాదిగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ చట్టం పట్ల ఏ విధమైనటువంటి ప్రజలకు ఉపయోగపడదు. ఇది దోసుకునేవాడికి, దాచుకునేవాడికి, బలమున్న చేతుల్లో ఆ వ్యక్తులకి రక్షణ కవచంగా ఉంటుంది కానీ ప్రజలకు ఉపయోగపడే చట్టం కాదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.